కాంగ్రెస్ bjpని ఓడించే శక్తి కాంగ్రెస్ ఉందా? రాబోయే కాలంలో వచ్చే అవకాశం ఉందా? వేరే మార్గం ఇంకేమైనా ఉందా కాంగ్రెస్ కాకుండా?
అంటే భారతదేశంలో ఒంటరిగా ఒక పార్టీ జాతీయ స్థాయిలో ఇంకో పార్టీని ఓడించే పరిస్థితి ఎప్పుడూ లేదు. అంటే దాదాపుగా 30 నుంచే లేదు. కూటముల పరిపాలనే పాలనే మనం చూస్తూ ఉన్నాం. అయితే అప్పుడు ఒకప్పుడు india కూటమి అని, ఇప్పుడు యూపీఏ పేరుతో ఉంది, ఇప్పుడు india కూటమిగా ఏదైతే పేరుగాంచిందో ఈ కూటములు ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ india కూటమి కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని త్యాగాలకు సిద్ధమయ్యి ఇగోలు పోగొట్టుకొని నేను గొప్ప అంటే నేను గొప్ప అనే ఆలోచన నుంచి బయటపడి మన బలమైన శత్రువు, మన ఏకైక శత్రువు, మనందరి ఉమ్మడి శత్రువు ఈ మనువాదం ఉంది, bjp ఉంది, ఈ ఆర్ఎస్ఎస్ ఉంది, సెక్యులరిజాన్ని, ఫెడరలిజాన్ని, ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని కూని చేయబోతున్నటువంటి ఈ మనువాద పాలకుల ముసుగులో ఉన్నటువంటి ఈ పాలకులను మనం అంతమొందించాలనే ఏకైక లక్ష్యం పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా 2024 ఏప్రిల్ మే నెలలో జరిగే ఎన్నికల్లో ప్రజలు వీళ్ళ పట్టం పట్టే అవకాశం ఉంది. మీరు చూడండి, 2019లో 302 సీట్లు వచ్చిన bjpకి ఎంత శాతం ఓట్లు వచ్చినాయి? 37% ఓట్లు వచ్చినాయి. పోలైన ఓట్లలో 37%, అంటే పోలైన ఓట్లలో 63% ఈ మనువాద పాలకులకి, bjp పాలకులకి వ్యతిరేకమనే కదా, అనుకూలం కాదనే కదా. కానీ 63% విడిపోయి ఉన్నారు. సిద్ధాంతాల పేరుతోటి, జెండాల పేరుతోటి, పార్టీల పేరుతోటి, అనేక రాద్ధాంతాల పేరుతోటి విడిపోయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు 37% తోటైనా 302 సీట్లు పార్లమెంట్ సీట్లు గెలుచుకోగలిగారు. సంపూర్ణ మెజార్టీ, 2/3 మెజార్టీని సాధించగలిగారు. అంటే మనం విడిపోతే ఓడిపోతున్నాం, మనం కలిస్తే గెలుస్తాం. ఈ ఆలోచన కనుక ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ వస్తే ఖచ్చితంగా bjpని ఓడించడం పెద్ద కష్టమేం కాదు. modi లాంటి 100 మంది modi లు వచ్చినా, అదేం పెద్ద విషయం కాదు. కానీ ఈ మనువాద వ్యతిరేక, bjp వ్యతిరేక, ఫాసిస్టు వ్యతిరేక, ఈ మతోన్మాద వ్యతిరేక ఆలోచన ఉన్నవాళ్ళు, అభిప్రాయాలు ఉన్నవాళ్ళు, ఆశయాలు ఉన్నవాళ్ళు, కార్యాచరణలో ఉన్నవాళ్ళు అందరూ ఏకమైతే ఖచ్చితంగా bjpకి లేకపోతే ఎన్డీఏ కూటమికి 100 సీట్ల కంటే ఎక్కువ రాకుండా కట్టడి చేసే అవకాశం ఉంది. అటువైపు ప్రయత్నాలు జరగాలి. ఈ ప్రయత్నం జరగాలంటే సివిల్ సొసైటీ బాధ్యత చాలా ఉంది. పార్టీల కంటే కూడా పార్టీలు అనేవి కొన్ని భారతదేశంలో అయితే ఒక 100 సంవత్సరాల ముందు పుట్టినాయి.
అప్పట్లో పార్టీలు లేవు కదా, సమాజమే కదా, సామాజిక సంఘ సేవకులే కదా ఈ సమాజాన్ని నడిపించింది. కొన్ని వేల సంవత్సరాల నుంచి సమాజాన్ని నడిపించింది వాళ్ళే కదా. ఈ జ్యుడిషియరీ ఎక్కడుంది, పరిపాలన ఎక్కడుంది, రాజ్యాంగం ఎక్కడుంది? ఏం లేనప్పుడు సమాజం లేదా? ఆదిమ సమాజంలో ఉంది, బానిస సమాజంలో ఉంది, ఇంకా అనేక రకాలుగా మారుతున్న సమాజంలో లేవా? ఎక్కడికక్కడికి చట్టాలు ఉంటాయి, ఎక్కడికక్కడికి న్యాయస్థానాలు ఉంటాయి, ఎక్కడికక్కడికి అనేక రకాలైనటువంటి అభివృద్ధి గురించి ప్రణాళికలు ఉంటాయి. ఇదేదో కొత్తగా వచ్చింది కాదు. కాబట్టి ఇప్పుడు అయినా సరే ఒక భయంకరమైన పరిస్థితి భారతదేశంలో రాబోతున్నదో, నిరంకుశత్వాన్నైనా మనం తట్టుకోగలుగుతాం కానీ ఫాసిజాన్ని తట్టుకోలేము. మన బీజేపీతర పార్టీలన్నీ కూడా, అది జనతా ప్రభుత్వం అయినా లేకపోతే ప్రాంతీయ పార్టీలుగా చెప్పబడే అది డిఎంకే అయినా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయినా, టీఎంసీ అయినా, జేఎంఎం అయినా, జేడీయూ అయినా, లేకపోతే ఇంకా ఇతర పార్టీలన్నీ కూడా వీళ్ళు నిరంకుశ పాలకులు మాత్రమే, ఫాసిస్టు పాలకులు కాదు. ఈ ఫాసిస్టు పాలనకి నిరంకుశ పాలనకున్న తేడాని ఇవాళ బుద్ధిజీవులందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్ని పార్టీలని ఒకే గాట కట్టి నిరంకుశత్వానికి ఫాసిజానికి తేడాని మనం మర్చిపోతే, ఆ గీతని మనం చెరిపేస్తే కష్టమవుతుంది. కాబట్టి రాబోయే రోజులు భారతదేశంలో మళ్ళా మనం కొన్ని వందల వేల సంవత్సరాలు వెనక్కి పోతాం.